హాయ్ హలో, మీరు చూస్తున్నారు ఎఫ్ఈ కుకింగ్, నేను మీ సుజిత్. సో బేసిక్గా మీ ముందుకి ఎన్నో ఐటమ్స్ తీసుకొస్తూ ఉంటాను. Basically I'm a foodie. So ఇవాళ మనం ఎక్కడున్నాం అంటే శ్రీనగర్ కాలనీ కొబ్బరిల్లు. సో రీసెంట్గా ఇంత ముందు రావడం ఇక్కడ జరిగింది, బట్ మళ్ళీ మీకోసం ఒక మంచి ఐటమ్ మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. అంటే నేను కాదు, లోపల చెఫ్ చాలామంది the best చేస్తారంట ధమ్ బిర్యానీ. బేసిక్గా హైదరాబాద్ అంటేనే ధమ్ బిర్యానీ చాలా ఫేమస్. సో మరి అది ఎలా చేస్తారు, దాంట్లో కొన్ని కొన్ని మిక్స్ చేస్తారు కదా, సో అవన్నీ ఏంటి, టేస్ట్ ఎలా ఉండిపోతుందో ఏంటో అన్నీ తెలుసుకుందాం. నేను అడిగున్నా, మరి మీరు, నేను టేస్ట్ చేయడానికి చాలా సూపర్ ఎక్సైట్గా ఉన్నాను. టేస్ట్ చేయాలంటే లోపలికి వెళ్ళాలి. సో ఇప్పుడు హైదరాబాద్ ద ధమ్ బిర్యానీ, సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, సో అన్నీ ఒకసారి మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో భయ్యా హాయ్, మీ పేరు?
నా పేరు బద్రి.
బద్రి, ఏ సూపర్. సో ఇప్పుడు మాకు ఇవి చేసి చూపిపోతున్నారు కదా ధమ్ బిర్యానీ, హైదరాబాద్ ధమ్ బిర్యానీ. సో ఏమేమి క్వాంటిటీ, ఎంతెంత వేసుకోవాలి, ఏమేమి వేసుకోవాలి? ఇదేంటిది? కొత్తిమీర, పుదీనా, అది లెమన్, ఓకే,
లెమన్ వాటర్, ధనియా పౌడర్, పసుపు, మిర్చీలు,
పసుపు, ఓకే
ఇలాచి powder,
okay,
ginger garlic paste,
garlic paste,
కారం,
కారం అండ్ ఆయిల్, అది ఆయిల్,
ఆయిల్, గరం మసాలా,
గరం మసాలా. సో ఫస్ట్ ఇప్పుడు మనం ఇదేంటిది, ఫ్రైడ్ ఆనియన్, ఓకే,
కొత్తిమీర పుదీనా వేసుకోవాలి,
పసుపు, నెక్స్ట్ సాల్ట్,
ధనియా పౌడర్,
ధనియా పౌడర్,
కారం. లైట్ మిర్చి వేసుకున్నామయ్యా, జింజర్ గార్లిక్ పేస్ట్, ఇలాచి పౌడర్,
ఓకే,
గరం మసాలా.
ఆయిలా. ఎన్ని లెమన్స్ అవి?
ఇవి ఒక 10 లెమన్స్
10 లెమన్స్,
మిక్స్ చేయాలి.
ఓకే.
పెరుగు ఎంత వేయాలన్నా?
ఇప్పుడు దానికి సరిపడా వేసుకోవాలండి. దానికి
అంటే ఎంత క్వాంటిటీ అదంతా చికెన్?
అది 4 kgs అండి, దానికి 2 kgs ఇస్తాం మేము.
కొంచెం టేస్ట్ బాగా రావాలంటే కొంచెం గీ యాడ్ చేయాలి. Fried onion. So భయ్యా ఇప్పుడు ఇది హాట్ వాటర్, అది నెక్స్ట్ బియ్యం దాంట్లో వేస్తారు కదా రైస్.
హాట్ వాటర్లో అందులో గరం మసాలా వేసుకోవాలండి కొన్ని.
ఓకే, ఫస్ట్ అవి ఇవ్వాలి. ఓకే, ఆయిల్ కూడానా?
సాల్ట్ వేసుకోవాలి కొంచెం.
సాల్ట్. ఇది క్రిస్టల్ సాల్టా? అంటే బేసిక్గా మామూలుగా చిన్నగా సన్నగా ఉంటుంది సాల్ట్, అది వేసుకోవచ్చా లేకపోతే ఏదన్నా వేసుకోవచ్చా?
లేదండి, ఈ సాల్ట్ వేయాలండి, బెటర్గా ఉంటుంది.
క్రిస్టల్ సాల్ట్ వేయాలి. నెక్స్ట్ కొత్తిమీర. సో ఆల్రెడీ ఇవి కడిగి పెట్టుకున్న రైసా?
నానబెట్టుకున్నామండి.
ఓకే, I mean నానబెట్టుకుంది.
ఏంటి బ్రోది?
Saffron.
Saffron, fried onion. ఇది ఆవిరి పోకుండా ఉండడానికి.
దమ్ అవన్నీ.
ఓకే. ఇంకా ఆల్మోస్ట్ ఎంత టైం పడుతుంది?
ఇది మ్యాక్సిమం 25 మినిట్స్ లోపు అయిపోద్దండి.
ఓకే
దమ్ అయిపోద్ది.
ఓకే. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇట్లా?
నేను 4 ఇయర్స్ నుండి చేస్తున్నాను అండి.
ఓ 4 ఇయర్స్కే. ఓ ఫెంటాస్టిక్. అయితే ఎవరన్నా కస్టమర్స్ చాలా ఫెంటాస్టిక్గా ఉంది బిర్యానీ అని ఎవరన్నా చెప్పడం కానీ అలా జరిగిందా?
జరిగింది, చాలాసార్లు జరిగింది.
సో 4 ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా, సో చేస్తూ చేస్తూ చేస్తుంటే అట్లా ఇంకొంచెం ఇంకా టేస్ట్ ఎక్కువైపోతూ ఉంటుంది. సో ఇవాళ ఇంకా ది బెస్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అట్ the same time మా వ్యూవర్స్ కూడా అదే అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటారు, ఇది డెఫినెట్గా the best వస్తుంది అంటారా?
అవుతుందండి కన్ఫామ్గా.
సో డెఫినెట్గా అయితే ఒక మంచి బిర్యానీని మాకు తినిపించబోతున్నారు.
కన్ఫామ్. ఖచ్చితంగా.
Yes sure. Dum biryani ready అయిపోయినట్టుంది. సో భయ్యా రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది సార్.
చూద్దాం ఎలా వచ్చిందో ఏంటో. నాకైతే <clears throat> తినాలనిపిస్తుంది ఒకసారి. ఆ పీస్తో కలిపి కింద ఉంటుంది. సో మనకి సైడ్కి స్లోగా కొంచెం కొంచెంగా తీసుకోవాలి, అంతేనా?
Yes sir.
పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని జస్ట్ క్లిక్ చేయండి. దాని పక్కనే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని ఫడైన ఒకటి పేకండి. మేము చేసేది మీకు వస్తూనే ఉంటాయి. Thank you.